హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. దయచేసి చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ గ్రోత్ ఉంటుంది. పీపీపీపై రాజీ లేదని సీఎం గారు మరోసారి చాలా స్పష్టంగా చెప్పారు. వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం కారణంగా, వైసీపీ చేస్తున్న ఉద్యమం కారణంగా ఒక రకంగా పీపీపీ విషయంలో అంటే ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడానికి ఆ కళాశాలల నిర్వహణ కోసం సంస్థలు ఎవరు ముందుకు రావట్లేదు. 4 మెడికల్ కళాశాలలు పీపీపీ కోసం టెండర్కు ఓపెన్గా బిడ్లు ఆహ్వానిస్తే కేవలం ఒక్క కళాశాలకు మాత్రమే, అదోని మెడికల్ కళాశాలకు మాత్రమే కిమ్స్ సంస్థ ముందుకు వచ్చింది. మిగిలిన మార్కాపురం, ఈ పులివెందుల, మదనపల్లి కళాశాలలకు నిర్మాణం అండ్ నిర్వహణ కోసం ఏ సంస్థ ముందుకు రాకపోవడంతో ప్రభుత్వం ఒక రకంగా ఇరుకుని పడింది. అయినా సరే పీపీపీ విషయంలో రాజీ లేదు. కేంద్ర మార్గదర్శకాల ప్రకారమే ఆర్థిక ఊతం, పేదలకు నాణ్యమైన వైద్యాన్ని తప్పక అందిస్తాం, వైద్య కళాశాలల టెండర్ల ప్రక్రియ వేగవంతం చేయాలని ఆదేశం. పేదలకు నాణ్యమైన వైద్య విద్యను అందించే విషయంలో రాజీ పడేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానం అమల్లో ఉందని, దీని విషయంలో వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదని గుర్తు చేశారు. రాష్ట్రంలో పేదలకు నాణ్యమైన కార్పొరేట్ వైద్యం అందించేందుకు నిర్దేశించిన పీపీపీ విధానంలో వైద్య కళాశాల నిర్మాణానికి టెండర్ల ప్రక్రియ వేగవంతం చేయాలని ఆదేశించారు. దీనిపై దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నారు. వైద్యారోగ్య శాఖపై సచివాలయంలో సీఎం బుధవారం సమీక్షించారు. పీపీపీ విధానంలో చేపట్టిన వైద్య కళాశాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలకు అనుగుణంగా వయబిలిటీ గ్యాప్ ఫండ్ సహా ఇతర ప్రోత్సాహకాలు ఇవ్వాలని ఆదేశించారు. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు ముందుకు రావట్లేదు కాబట్టి పీపీపీ విషయంలో వాళ్ళకు మరిన్ని ప్రోత్సాహకాలు పెంచుతారు. వైబిలిటీ గ్యాప్ ఫండ్ VGF పెంచుతారు. అలా పెంచినప్పుడు కొన్ని వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇది అన్ని పత్రికల్లో హైలైట్ చేశారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఆంధ్రప్రభలో కూడా పీపీపీతోనే ముందుకు అని. అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామానికి వెళ్ళారు. ఇప్పటం గ్రామం తెలుసు కదా, 2022లో జనసేన పార్టీ అక్కడ ఆవిర్భావ సభ పెట్టడానికి అక్కడ రైతులు 50 ఎకరాల భూములు ఇస్తే అప్పటి వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపుతో ఆ ఊరికి జేసీబీని తీసుకెళ్లి వాళ్ళ ఇల్లు ప్రహరీలు కూల్చేయాలని చూసింది. సో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ ఊరు వెళ్ళి మాట ఇచ్చారు. నిన్న మళ్ళీ వెళ్ళి నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్ళి ఆమె ఆశీర్వాదం తీసుకొని ఆ కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చారనమాట. సో ఆ గ్రామస్తులు ఆయన్ను ఆప్యాయంగా పలకరించి ఆత్మీయంగా స్వాగతించారు. అది రాశారు. ఇంట్లో నాగేశ్వరమ్మ ఇంటికి జనసేనని ఆప్యాయంగా పలకరించి ఆర్థిక సాయం అందించి ఇప్పటంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన.
ఇక ఈ బ్లూబర్డ్ LVM3M6 ప్రయోగం విజయవంతమైంది. మొదటిసారిగా 6100 కిలోల ఉపగ్రహం కక్షలోకి వెళ్ళిందండి. దేశ చరిత్రలో తొలిసారిగా ఇంత భారీ బరువైన బాహుబలి, ఇస్రో బాహుబలి గ్రాండ్ సక్సెస్. నిప్పులు చిమ్ముతూ LVM3M6 నింగికి. భారత అంతరిక్ష రంగ చరిత్రలో తొలిసారి 6000 కిలోల అతి భారీ శాటిలైట్ ప్రయోగం. అమెరికా బ్లూబర్డ్ బ్లాక్ 2 దిగ్విజయంగా కక్ష్యలోకి, ప్రపంచ సమాచార వ్యవస్థలో పెను విప్లవం. సో ఇంత బరువు ఉన్నది ఇంతకుముందు ఎప్పుడూ లేదు, అందుకని అది గ్రాండ్ సక్సెస్ అయింది. అలాగే ఋషికొండ భవనాలు ఆతిథ్య రంగానికి ఇవ్వడానికి చూస్తున్నారు. తాజ్, లీలా ప్యాలెస్, అట్మాస్కోర్, ఫెమా సంస్థల ప్రతిపాదనలపై మంత్రుల కమిటీ చర్చ. సో ఇక్కడ ఒక ఆలోచన ఏంటంటే ఋషికొండ భవనాల మీద అవసరమైతే మరో 2 ఫ్లోర్లు నిర్మించి, ఇప్పుడు ఆ భవనాలు ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి? 3 ఫ్లోర్లు ఉన్నాయేమో. అవసరమైతే మరో 2 ఫ్లోర్లు నిర్మించి ఆతిథ్య రంగాలకి ఎవరికైనా ఇవ్వాలి అని ఆసక్తి ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి కదా, హోటళ్ళు ఆతిథ్య రంగాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇవ్వాలని చూస్తున్నారు. విశాఖలోని ఋషికొండ భవనాలను ఆతిథ్య రంగానికి కేటాయించాలని మంత్రుల కమిటీ నిర్ణయించింది. ఈ నెల 28న మరోసారి చర్చించి భవనాల వినియోగంపై 29న మంత్రివర్గ సమావేశంలో నివేదించాలని నిర్ణయం తీసుకుంది. సో వాళ్ళు ఒక నివేదిక ఫైనల్ డెసిషన్ తీసుకొని ఆ నివేదికను క్యాబినెట్ భేటీలో పెడితే సీఎం గారు ఆమోదిస్తే అది ఇంకా ఫైనల్ అయిపోద్ది. ఇదిగోండి, ఆతిథ్యం ఏమన్నా ఋషికొండ ప్యాలెస్పై 2 ఫ్లోర్లు వేసి హోటళ్లకు కేటాయింపు, సబ్ కమిటీలో ప్రతిపాదన, మరికొన్ని ప్రత్యామ్నాయాలపైన దృష్టి, ప్రభుత్వంపై భారం పడరాదన్నదే లక్ష్యం, ప్రజా ప్రయోజనాలే పరమావధి, ఆదాయము వచ్చేలా త్వరలో నిర్ణయం, పయ్యావుల అండ్ దుర్గేష్ వెల్లడి. ఆరావళిలో కొత్తగా మైనింగ్ లీజులు ఇవ్వొద్దు, రాష్ట్రాలకు కేంద్రం ఆదేశం. ఆరావళి పర్వత శ్రేణుల్లో రాష్ట్రాలు కొత్తగా మైనింగ్ లీజులేవి ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. గుజరాత్ నుంచి జాతీయ రాజధాని ప్రాంతం వరకు విస్తరించి ఉన్న ఆ శ్రేణుల సమగ్రతను పరిరక్షించేందుకు, గనుల అక్రమ తవ్వకాలను అడ్డుకునేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కేంద్రం తెలిపింది. మర్చిపోయా యాక్చువల్లీ, మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. వీడియో స్టార్ట్ చేసినప్పుడు ముందే చెప్దాం అనుకున్నా, కానీ అది మైండ్లోకి రాలేదు, సారీ. సెకి లేఖల ఆంతర్యం ఏమిటి? నెట్వర్క్ సిద్ధం చేస్తామని ఏడాదైనా అతిగతి లేదు. ISTSపై ఇంకా తేల్చలేదు, అయినా విద్యుత్ ఇస్తామంటూ తాజాగా ఒత్తిడి. ఒప్పందం ప్రకారం విద్యుత్ తీసుకోవాలంటూ solar energy corporation of India SECI ఇంధన శాఖకు పదే పదే లేఖలు పంపుతోంది. మార్చి నుంచి 500 మెగావాట్ల విద్యుత్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తాజా లేఖలో పేర్కొంది. రెండో విడత మరో 500 మెగావాట్ల విద్యుత్ అందిస్తామంటోంది. ఒప్పందం ప్రకారం దశల వారీగా 7000 మెగావాట్ల విద్యుత్ ఇస్తామని సెకి తెలిపింది. ఆ విద్యుత్కు అంతర్రాష్ట్ర సరఫరా ఛార్జీల మినహాయింపుపై స్పష్టత ఇస్తేనే ఒప్పందంపై ముందుకు వెళ్తామని ఇంధన శాఖ చెబుతున్నా హామీ ఇవ్వలేదు.
అది వైసీపీ హయాంలో అదానీ సంస్థతో 7,000 మెగావాట్ల విద్యుత్ సరఫరా కోసం సెకీతో అప్పటి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది కదా. దీనిలో ఓకే విద్యుత్తు ధర ₹2.49 అలా ఉన్నప్పటికీ ISTS అంటే అంతర్రాష్ట్ర సరఫరా ఛార్జీలు ఉంటాయి కదా, వాటిని మినహాయింపు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అడుగుతోంది. కానీ సెకీ ఏమో స్పష్టత ఇవ్వట్లేదంటండి. సెకీ లేఖలపై ఇంధన శాఖ ఆచితూచి వ్యవహరిస్తోంది. ISTS ఛార్జీల మినహాయింపు ఉంటుందని కేంద్రం నుంచి హామీ ఇవ్వాలని కోరుతూ ఇంధన శాఖ సమాధానం రాసినట్టు తెలిసింది. దీనికి సెకీ స్పందన చూసి ముందుకెళ్లాలని అధికారులు భావిస్తున్నట్టు సమాచారం. ఇక ORR భూసేకరణకు 4 జిల్లాల్లో గెజిట్ అంటండి. ఏలూరు, పల్నాడు జిల్లాల్లో అభ్యంతరాల స్వీకరణ. వచ్చే వారం నుంచి కృష్ణా, గుంటూరు జిల్లాల్లోనూ అభ్యంతరాల స్వీకరణ మొదలు. తర్వాత పెగ్ మార్కింగ్. ఎన్టీఆర్ జిల్లాలో భూముల వివరాలు కేంద్రానికి పంపనున్న అధికారులు. Amaravati outer ring road project కోసం భూసేకరణకు రంగం సిద్ధమైంది. కేంద్రం ఇప్పటి వరకు 4 జిల్లాలకు గెజిట్ ప్రచురించింది. ఎన్టీఆర్ జిల్లా వివరాలను ఇక్కడి అధికారులు వచ్చే వారం కేంద్రానికి పంపిన తర్వాత దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఇప్పటికే గెజిట్ ప్రచురించిన జిల్లాల్లోని సంయుక్త కలెక్టర్లు రైతుల నుంచి అభ్యంతరాల స్వీకరణ మొదలుపెట్టారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం ఒక 4 జిల్లాల్లో భూసేకరణ అవసరమవుతుందని గుర్తించి దానికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ ఇస్తున్నారు. క్షేత్రస్థాయి సర్వే తర్వాతే అసలైన విస్తీర్ణం. ఈరోజు అమరావతిలో వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ, సుపరిపాలనా దినోత్సవ బహిరంగ సభ. అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు విగ్రహావిష్కరణ జరగబోతోంది. అందుకే అన్ని పత్రికల్లో యాడ్లు కూడా ఇచ్చారు. చిరుధాన్యాలు ఘనమైన ఆవిష్కరణలు, సరికొత్త ఉత్పత్తులు తయారు చేస్తున్న COEM ఔత్సాహికులకు సాంకేతికత అందిస్తున్న సంస్థ. 20 లక్షల ఉద్యోగాల కల్పనే మా ప్రాధాన్యాంశం. 30 లక్షల పేద కుటుంబాలకు కలిగిన ప్రయోజనాలను అంచనా వేయాలి సీఎం చంద్రబాబు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధన కోసం రూపొందించిన 10 సూత్రాలని 10 మిషన్లుగా నిర్దేశించుకుని అన్ని శాఖలు పనిచేయాలని, వాటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్దేశించారు. పేదరికం లేని సమాజం అనే మిషన్లో భాగంగా ప్రతి కుటుంబానికి సాధికారత, వ్యక్తులకు ఆర్థిక భద్రత కల్పించడమే లక్ష్యంగా ఉండాలని స్పష్టం చేశారు. 20 లక్షల ఉద్యోగాల కల్పన, అలాగే రాష్ట్రంలో 30 లక్షల కుటుంబాలకు ప్రయోజనం కలిగించడం, అన్ని రకాల ప్రయోజనాలు.
బీసీ ఎస్సీలకు 57% పార్టీ పదవులు ఇచ్చారంటండి. తెలుగుదేశం పార్టీలో ఈ మధ్య పార్లమెంటుల వారీగా కమిటీలు పదవులు ఇచ్చారు కదా, అందులో 57% పదవులు బీసీలకు ఎస్సీలకే ఇచ్చారని రాశారు. మహిళలకు కూడా 28% పోస్టులు ఇచ్చారంట. ఇక రాష్ట్రంలో జగన్ది ప్రతి నాయకుడి పాత్ర, మంత్రి నారా లోకేష్ ధ్వజం. విశాఖలో అమెజాన్ రెట్టింపు పెట్టుబడులు, 3 ఏళ్లలో 833 మందికి ఉపాధి కల్పన, రిజిస్టర్ చేసుకున్నట్టు ఎక్స్లో పోస్ట్ చేసిన ఎస్టీఐపి. 2023-26 కాలానికి ఇంజనీరింగ్ ఫీజులను సవరించిన ప్రభుత్వం, 7 కళాశాలలకు పెరిగిన రుసుములు. ఇంజనీరింగ్ కళాశాలల ఫీజులను సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందంట. న్యాయస్థానం ఆదేశాలతో 2023-26 3 ఏళ్ల కాలపరిమితికి ఈ మార్పులు చేసి దీని ప్రకారం కనీస ఫీజు 40,000 కాగా గరిష్టంగా 1,05,000. ఉన్నత విద్య నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ 2023లో కళాశాలకు 3 ఏళ్ల కాలానికి ఫీజులు నిర్ణయించింది. దీనిపై కొన్ని యాజమాన్యాలు అప్పట్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. సో దీని మీద ఫీజులను 10% పెంచిందంట. సో ఓవరాల్గా ఫీజులను కన్ఫర్మ్ చేస్తూ నిన్న హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఇక రీసర్వే సమస్యలపై సాకులు కుదరవిక, పరిష్కారంపై రెవెన్యూ శాఖ ప్రత్యేక దృష్టి. పొలం కొలతల్లో తేడాలు చక్కదిద్దాల్సిందే, జాయింట్ LPM సమస్యలు పరిష్కరించాలి, చిన్న మార్పు చేయాలన్న నోటీసు తప్పనిసరి, సమస్యలు పరిష్కారాలపై తాజా మార్గదర్శకాలు, గ్రామ మండల సర్వేయర్ తహసీల్దార్లకు శిక్షణ. రీసర్వేలో మీ భూమి కొలత తగ్గిందా, జాయింట్ LPM సమస్య ఉందా, తహసీల్దారు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు చక్కదిద్దలేదా, అయితే వెళ్ళి అధికారులను అడగండి. 3-4 ఏళ్లుగా వెంటాడుతున్న సమస్యలను పరిష్కరించుకోండి. సో రకరకాల రెవెన్యూ సమస్యలను చక్కదిద్దడానికి ఒక ప్రక్షాళన చేస్తున్నారు. దాన్ని ఆంధ్రజ్యోతిలో బ్యానర్లో వేశారు. రెవెన్యూ ప్రక్షాళన, ప్రజల్లో అసంతృప్తి తొలగింపే లక్ష్యంగా రోడ్ మ్యాప్, సీఎం ఆదేశాలతో కీలక భేటీ, భూముల సర్వే, మ్యుటేషన్, పాస్ పుస్తకాలు 22Aపై చర్చ, జేసీ నుంచి కొన్ని కీలక అధికారాలు ఆర్డీఓకు బదలాయింపు, మరికొన్ని అధికారాలు తహసీల్దార్కు, 22A నుంచి పట్టా భూముల తొలగింపు, ప్రజల ఇంటి స్థలాలకు నిషేధ విముక్తి అని రెవెన్యూ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలను రెవెన్యూ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి అసలు ప్రజల్లో సంతృప్త స్థాయిని 80% పైగా ప్రజలు రెవెన్యూ విషయంలో, రెవెన్యూ సేవల్లో సంతృప్తిగా ఉండాలి అనేది ప్రభుత్వం లక్ష్యం అన్నమాట. దానికి తగ్గట్టే నిన్న సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. ఇక శ్రీవారి దర్శనానికి పెరిగిన భక్తుల రద్దీ, అరుదైన కేసుల్లో తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడిన కిమ్స్ వైద్యులు అంట. చిలమత్తూరు సబ్ రిజిస్ట్రార్ కుమారుడి లాకర్ నుంచి 5 లక్షలు స్వాధీనం. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు సబ్ రిజిస్ట్రార్ మీనుల ప్రసాద్ బాబు కుమారుడు హెచ్ రామ్తేజ్ పేరిట ఉన్న బ్యాంకు లాకర్ నుంచి 5 లక్షల నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇదే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్ట్రార్లు అండ్ అలాగే ఎక్సైజ్ డీసీలు కూడా వీలైతే జిల్లాల వారీగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉంటారు కదా సూపరింటెండెంట్లు, డీసీలు, డిప్యూటీ కమిషనర్లు, వాళ్ళు వాళ్ళ ఇళ్లలో కూడా ఏసీబీ రైడ్స్ చేస్తే మంచిది. వాళ్ళ ఆదాయానికి మించిన ఆస్తులను వాళ్ళ దగ్గర కూడా భారీగానే ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ఒక్కో జిల్లాలో ఒక్కో తరహాలో నెలవారీ కమిషన్లు వెళ్తున్నాయి. పశ్చిమ ప్రకాశం అంటే ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం ఆ ప్రాంతంలో నెలకు 40,000 నుంచి 60,000 వరకు వెళ్తుంటే, అండ్ ఇంకొన్ని ప్రాంతాల్లో ఇటు భీమవరం అండ్ ఈ ప్రాంతాల్లో అయితే నెలకు 70,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వెళ్తుంటే, శ్రీకాకుళం అటువైపు కూడా యావరేజ్గా 40,000 నుంచి 80,000 వరకు ఇలా ప్రతి నెల ప్రతి షాప్ నుంచి ఖచ్చితంగా వెళ్తుంది. వెళ్ళలేదు అంటే ఆ షాప్కి 5 లక్షలు ఫైన్ పడిపోతుందంట. సో అందుకే వీలైతే ఏసీబీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఏసీబీ వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా మీద కూడా దృష్టి పెడితే మంచిది. అమరావతిలో వాజ్పేయి విగ్రహావిష్కరణ నేడు. అతిథులుగా సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ వెల్లడి. విద్యుత్ టవర్లను వదలని మట్టి మాఫియా. బా, ఎన్టీఆర్ జిల్లా కౌలూరులో టవర్కు ఇరువైపులా చెరువులు తవ్వడంతో నీటి మధ్యన ప్రమాదకర స్థితిలో టవర్. చూడండి, టవర్ను వదిలేసి చుట్టుపక్కల తవ్వేశారు. ఆ టవర్లు పడిపోతే, ఆ బేస్ లేక, బలం లేక, చుట్టూ మట్టి లేక టవర్లు పడిపోతే పరిస్థితి ఏంటి? చాలా చోట్ల ప్రమాదకర స్థితిలో టవర్లు, గ్రిడ్కు ప్రమాదమని హెచ్చరిస్తున్న నిపుణులు. తనిఖీ బృందాలు ఉన్న ఉపయోగం ఏంటి? విద్యుత్ సరఫరా నెట్వర్క్లో కీలక టవర్లకు భద్రత కరువైంది. మట్టి మాఫియా టవర్లను ఆనుకుని ఉన్న మట్టిని కూడా తవ్వేస్తోంది. టవర్ కారిడార్కు ఇరువైపులా ఎలాంటి నిర్మాణాలు తవ్వకాలు జరపకూడదన్న నిబంధనలు మాఫియాకు పట్టలేదు. మారుమూల ప్రాంతాల్లో యథేచ్ఛగా తవ్వకాలు జరుపుతోంది. ఈ టవర్లు పడిపోతే ఎంత పెద్ద ప్రమాదాలండి. వైభవంగా పగిడిద్దరాజు గోవిందరాజుల ప్రతిష్టాపన. ఇవి సీనియర్ నేషనల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ఆరంభం. 28 రాష్ట్రాలు, 5 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 550 మంది రాక. సామాన్యుడు సినిమాకు వచ్చేలా టికెట్ ధర, పరిశ్రమకు నష్టం కలగకుండాను నిర్ణయం. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఇండస్ట్రీ ప్రతినిధులతో భేటీ. సామాన్యుడు థియేటర్కు వచ్చేలా, అదే సమయంలో సినిమాకు నష్టం కలగకుండా సమతుల్యత పాటిస్తూ టికెట్ ధరలపై నిర్ణయం తీసుకుంటామని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ప్రతి సినిమాకు బడ్జెట్ను బట్టి విడివిడిగా జీవోలు ఇచ్చే పరిస్థితికి స్వస్తి పలికి ఒకే విధానంలో టికెట్ ధరలు ఉండేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. సో మాటలు ఇలా చెప్తారు, కానీ ప్రొడ్యూసర్లు వచ్చి బాబు బాబు మా సినిమాకు బడ్జెట్ ఎక్కువ పెట్టేశాము, మాకు టికెట్లు పెంచండి అంటే పెంచేస్తారు. రేపు పొద్దున్న సంక్రాంతికి పెంచకుండా ఉంటారా? సంక్రాంతికి 8 సినిమాలు రిలీజు, అందులో శంకర్ వరప్రసాద్ సినిమాకు 150 కోట్లకు పైగా బడ్జెట్ అయింది. సో అది అమ్మడం కూడా ఎక్కువ రేటుకే అమ్ముతారు. మరి అది పెంచకుండా ఉంచుతారా? ప్రీమియర్లు వేస్తారు, 800 టికెట్ రేట్ పెడతారు. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది, సంక్రాంతికి శంకర్ వరప్రసాద్ సినిమా ప్రీమియర్లు వేస్తారు, 800 టికెట్ రేట్ పెడతారు, లేదా 600 నుంచి 800 అయితే ఖచ్చితంగా పెడతారు. అండ్ మొదటి 10 రోజులు పెంచుతారు. కానీ మాటలు మాత్రం ఇలా చెప్తారు మీటింగుల్లో. 10 ఏళ్ల బాలికపై అత్యాచారం, బా ఆ చల్లని సముద్ర గర్భం, అరుదైన జీవులను. మాజీ సీఎం జగన్కు అస్వస్థత, పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అస్వస్థత అంటండి. స్వల్పంగా జ్వరం వచ్చిందంట. గతేడాది టెండర్పై ఇప్పుడు పిలివేస్తారా? అభ్యంతరం ఉంటే అప్పుడే ఎందుకు సవాల్ చేయలేదు? పిటిషనర్ను సూటిగా ప్రశ్నించిన హైకోర్టు. L1గా నిలిచిన బిఎస్ఆర్ ఇన్ఫ్రాకు టెండర్ కేటాయిస్తే తప్పేముందని వ్యాఖ్య. రాజధానిలో భూగర్భ విద్యుత్ కేబుల్ టెండర్పై దాఖలైన పిల్పై విచారణ. లాస్ట్ ఇయర్ టెండర్ అయిపోతే ఇప్పుడు పిల్ వేశారంటే ఎవరు మహానుభావుడు. నవంబర్లో జారీ చేస్తే దాన్ని సవాల్ చేస్తూ ప్రస్తుతం పిల్ దాఖలు చేయడం ఏంటని పిటిషనర్ను హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. అభ్యంతరం ఉంటే అప్పుడే ఎందుకు సవాల్ చేయలేదని నిలదీసింది. సరే, ఇది ఈనాడు అయిపోయింది. సాక్షిలో చూస్తే యూరియాకు మళ్ళీ కటకట అనేది రాశారండి. ప్రభుత్వం అప్రమత్తం అవ్వాలి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత, ఒకసారి లోపం ఉన్న తర్వాత మళ్ళీ మళ్ళీ అదే సమస్యలు వస్తే ప్రభుత్వ చేతగాని తనమనే అంటారు జనం. కాబట్టి ప్రభుత్వం యూరియా విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చూడండి, శ్రీకాకుళం జిల్లా బోర్జ గ్రామంలో యూరియా కోసం ఇటీవల బారులు తీరిన రైతులు. ఇటీవల అంటే పాత ఫోటోనా లేదంటే కొత్తగా నిన్న తీసిన ఫోటోనా? వీళ్ళు ఇటీవల అని రాశారు. సో వీళ్ళు రాసింది ఏంటంటే మళ్ళీ రబీ సీజన్లో కూడా కొనసాగుతున్న ఖరీఫ్ కష్టాలు అని రాశారు. చంద్రబాబు సర్కారు అలసత్వంతో రబీలోనూ రైతన్నకు తప్పని తిప్పులు, కొనసాగుతున్న ఖరీఫ్ కష్టాలు, దారి మళ్లిస్తున్న అధికార పార్టీ నేతలు అనేది వీళ్ళ రాత సారాంశం. మార్కెట్లో కట్టధర 350 నుంచి 500, పురుగు మందులు, కాంప్లెక్స్ ఎరువులను బలవంతంగా అంటగడుతున్న డీలర్లు, ఏ పంటకు గిట్టుబాటు ధరలు దక్క అదునుకు యూరియా అందక అన్నదాతల అగచాట్లని రాశారండి. సో యూరియా విషయంలో ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. రబీ ప్రారంభమవుతోంది, ముందుగానే రైతులకు యూరియా ఇచ్చేస్తే కావాల్సినంత స్టాక్ పెట్టుకుంటే బెటర్, లేదంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇక సాహో ఇస్రో, ఓకే. స్టీల్ ప్లాంట్లో మూడో విడత వీఆర్ఎస్, 1000 మంది ఉద్యోగులను సాగనంపేందుకు రంగం సిద్ధం. అయినా అదేమీ లేదంటూ చంద్రబాబు ప్రభుత్వం నాటకాలు. తాజాగా మూడో విడత స్వచ్ఛంద ఉద్యోగ విరమణకు ప్రతిపాదనలు. ఇప్పటికే 2 దఫాల్లో 1590 మంది ఉద్యోగులు ఇంటికి, మిగిలిన వారికి సకాలంలో జీతాలు ఇవ్వకుండా పొమ్మనకుండా పొగ. సో మూడో విడతలో 1000 మందిని సాగనంపేందుకు వీఆర్ఎస్ ఇస్తున్నారని రాశారండి.
స్టీల్ ప్లాంట్ విషయంలో ఇక బ్లాక్ స్పాట్స్, డేంజర్ బెల్స్, రాష్ట్ర రహదారులపై 787 ప్రమాదకర ప్రదేశాలు పట్టించుకొని చంద్రబాబు ప్రభుత్వం. పట్టించుకోకపోవడం ఏంటి? రోడ్లు వేయడానికి ఆల్రెడీ రాష్ట్ర రోడ్ల కోసం కూడా పీపీపీకి వెళ్తున్నారుగా. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 50 రహదారులను గుర్తించి 4 లైన్లు చేయాలని, విస్తరించాలని పీపీపీలో ఇవ్వడానికి డిసైడ్ అయ్యారుగా, ఇంకా పట్టించుకోలేదంటారేంటి? ఇక వైఎస్ జగన్ సర్కారు విద్యుత్ సంస్కరణలతో 5,253 కోట్లు ఆదా. గత ప్రభుత్వం చర్యలతో ట్రూ డౌన్ రూపంలో చేకూరిన భారీ ప్రయోజనం. ఓర్ని విద్యుత్ ఛార్జీలు పెంచారు, పెంచినప్పుడేమో వీళ్ళకి సంబంధం లేదంట, ఇప్పుడు మాత్రం థర్డ్ ట్రూ డౌన్. 2019-24 మధ్య నిర్వహణ ఖర్చులు భారీగా తగ్గించిన విద్యుత్ సంస్థలు. సిగ్గుండాలి వార్త రాయడానికి. పెంచితేనేమో ఈ ప్రభుత్వం పెంచినట్ట, నష్టంలో ఉంటే. ట్రూ డౌన్ తగ్గిస్తేనేమో గత ప్రభుత్వం వల్ల తగ్గించినట్ట. హోర్ని. ఆ 5 ఏళ్లలో ఏపీ ట్రాన్స్కో ఖర్చుల్లో 1878.18 కోట్లు మిగులు, 3,374.75 కోట్లు ఆదా. వార్షిక ఆదాయ వ్యయ నివేదికలో సర్దుబాటు. హోర్ని. ఈ వార్త సిగ్గు ఎగ్గు లేకపోతే సరే. వైసీపీ హయాంలో 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, ట్రూ అప్ ఛార్జీలని, సర్దుబాటు ఛార్జీలని అది ఇది చేశారు, విపరీతంగా ఖర్చు పెట్టారు. ట్రాన్స్కోలు, డిస్కమ్లన్నీ నష్టాల్లోకి వెళ్ళాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని విషయాల్లో తగ్గిస్తున్నారు, ఖర్చు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ షిరిడి సాయి లాంటి సంస్థలను వదిలేస్తున్నారులే. సో ఇది ఆ క్రెడిట్ వీళ్ళు చోరీ చేస్తారనమాట. క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటే ఇదే. వీళ్ళు తగ్గిస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన చలవే అని రాసుకోవడం, వీళ్ళు పెంచితే వీళ్ళ చేతగానితనం అని రాసుకోవడం. పసుపు పోస్టింగ్ల సోషల్ మీడియా కన్సల్టెంట్ల పేరుతో టీడీపీ వారికి పోస్టింగులు, ఖజానా నుంచి వేతనాల రూపంలో కోట్లాది రూపాయలు. అది ఎవరు అధికారంలో ఉన్నా అది సహజం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐప్యాక్ వాళ్ళని గవర్నమెంట్లోకి తీసుకోవాలా, సాక్షి ఎంప్లాయీస్ని గవర్నమెంట్లోకి తీసుకోవాలా, తీసుకొని వాళ్ళకి జీతాలు ఇవ్వాలా? ఐప్యాక్ వాళ్ళని, సాక్షిలో పనిచేసే వాళ్ళని ప్రభుత్వం అవుట్సోర్సింగ్ అని తీసుకొని వాళ్ళకి జీతాలు ఇచ్చారుగా. అలాగే వీళ్ళు కూడా టీడీపీ సోషల్ మీడియా వాళ్ళని తీసుకొని నెలకు ఒక్కొక్కరికి 75,000 జీతం ఇచ్చి ఏపీ డిజిటల్ మీడియా పేరుతో ఇద్దరు ప్రచార కన్సల్టెంట్లు, ఇప్పటికే మంత్రుల పేషీల్లో 44 మంది సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్స్, అలాగే బాబు ప్రచారానికి 85 మంది 2 ఏళ్ల పాటు నియామకం, P4 పేరుతో 175 మంది టీడీపీ వారికి ఉపాధి అంట. కరెక్టే, అది ఎవరు ఆపలేరు, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ పార్టీ వ్యక్తులకు ఇచ్చుకుంటున్నారు. మళ్ళీ రేపు పొద్దున వైసీపీ వస్తే వీళ్ళని తొలగించి వాళ్ళ వాళ్ళని పెట్టుకుంటారండి. కొత్త జట్టుకే జల్లెడ, కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్ నితిన్ నవీన్కు తోడుగా పార్టీలో యువరక్తం నింపేందుకు బీజేపీ కసరత్తు. దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన 100 మంది నేతల గుర్తింపు. జాతీయ జట్టులో సగటు వయస్సు 50 నుంచి 53 ఏళ్ళు ఉండేలా చూసుకుంటున్నట్టు చర్యలు.
కాసులతో బేరం, పదోన్నతులు ఘోరం. ఇంటర్ విద్యలో సీనియర్లకు అన్యాయం, జూనియర్లు అర్హత లేని వారికి అందలం. డిఐఈఓలు, ఆర్ఐఓఎస్ల పదోన్నతుల్లో అక్రమాలు. సీనియారిటీ లిస్టులో ముందున్న వారికి పక్కన పెట్టిన వైనం. ఇంటర్మీడియట్ విద్యాశాఖలో మరో అక్రమ భాగోతం బయటపడింది. అంతకుముందు ఉద్యోగుల సాధారణ బదిలీల్లో డబ్బులు ఇచ్చిన వారికి పట్టణాల్లో పోస్టింగులు కట్టబెట్టిన అధికారులు బోర్డు ఆదేశాలు లేకుండానే డబ్బులు తీసుకుని గెస్ట్ ఫ్యాకల్టీ నియామకాలు చేపట్టారు. తాజాగా సీనియారిటీని కాదని అర్హత లేని వారికి జూనియర్లకు పదోన్నతుల ద్వారా స్థాయి బాధ్యతలు కట్టబెట్టడం వివాదాస్పదంగా మారింది. ఇదొకటి. కాసులతో బేరం, పదోన్నతులు ఘోరం. ఓకే, సో ఇవన్నీ సాక్షిలో వచ్చిన అంశాలు. సాక్షిలు అంటే ఈరోజు క్రిస్మస్ కదా, కాస్త డిజైన్ అది వెరైటీ చేశారు. ఒకే రోజు 22 సెంచరీలు. విజయ్ హజారే ట్రోఫీలో పరుగుల వరద పారింది. ఒకే రోజు రికార్డు స్థాయిలో 22 సెంచరీలు. Virat Kohli century, Rohit Sharma century, Vaibhav Suryavanshi century, సీనియర్లు, జూనియర్లు, వాళ్ళు వీళ్ళు అందరూ సెంచరీలు చేసేశారు నిన్న. బీహార్ అయితే రికార్డు స్థాయిలో 50 ఓవర్లో 570 పరుగులు చేసింది. చేతులు కలిపిన ఠాక్రే సోదరులు. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రేలు బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతున్నారు. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే. ఆంధ్రజ్యోతి చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో ఆల్మోస్ట్ చాలా అంశాలు ఇందాక చెప్పాం కదా. ఈ పదవుల బొనాంజా, టీడీపీలో 1050 మంది నేతలకు పోస్టింగులు, ఒక్కో పార్లమెంటరీ కమిటీలో 40 మంది, మహిళలకు 28% అది చెప్పుకున్నాం. అలాగే రెవెన్యూ ప్రక్షాళన, ఇది గ్రాండ్ సక్సెస్. కాస్మెటిక్స్ కాంట్రాక్టులో కిరికిరి అని అర్హత లేని సంస్థకు 17 కోట్ల టెండర్ అని వైసీపీ హయాంలో వైసీపీ కీలక నేత మిత్రుడి సంస్థకు లబ్ధి చేకూర్చారంటండి. హాస్టళ్లకు కాస్మెటిక్స్ సరఫరా టెండర్లు ఇచ్చారు. సో అది అర్హత లేని వాళ్ళకి కిరికిరి జరిగింది, 17 కోట్ల టెండర్ ఇచ్చారని రాశారు. అలాగే పోలవరం 2027 జూన్ కల్లా పూర్తి కావాలి, పీపీఏ సీఈఓ యోగేష్ నిర్దేశం. ఢిల్లీ వచ్చిన ప్రతిసారి సీఎం ఇదే స్పష్టం చేస్తున్నారు. త్వరగా పూర్తి చేయాలన్నదే కేంద్రం ఉద్దేశం కూడా. బాధ్యతలు చేపట్టాక తొలిసారి ప్రాజెక్టు వద్దకు. నిన్నేగా దాన్ని ఏమన్నారు, అంచనాలు పెరిగాయి, 62,000 కోట్లకు వెళ్ళాయి. మరి కేంద్రం మెలుగు పెట్టకుండా ఉంటుందా, మొత్తం ఇచ్చేస్తారా? మొదట పునరావాస గ్రామాల్లో పర్యటన, మౌలిక వసతులు పరిహారంపై ఆరా. పీపీఏ సీఈఓగా యోగేష్ గారు బాధ్యతలు స్వీకరించారు. సో ఆయన పోలవరం పరివాహ ప్రాంతాల్లో అండ్ ముంపు గ్రామాల్లో పర్యటించబోతున్నారండి. ఆ మండలాలు నెల్లూరులోనే. ప్రజల అభ్యంతరాలతోనే రెవెన్యూ శాఖ నిర్ణయం. 3 కొత్త జిల్లాలకు జనం ఓకే, 500 పైగా సలహాలు.
బీహార్లో నితీష్ నైతిక దుర్మార్గమా? మత స్వేచ్ఛపై దాడంట బీహార్లో నితీష్. కోటి పొలానికి లాటరీ, ఒక్కొక్కటి 500 చొప్పున టోకెన్ల అమ్మకం, వేలం వేరుగా కొనుగోలు చేసిన ఔత్సాహికులు. ఒక్కో టోకెన్ ధర 500 నిర్ణయించి మొత్తం 30,000 టోకెన్లు ఆన్లైన్ ద్వారా విక్రయాలు చేశారంటే దీంతో 500 మంది ఏజెంట్లను ఏర్పాటు చేశారు. టోకెన్ విక్రయించిన ఏజెంట్కు 100 రూపాయలు కమిషన్ ఇచ్చారు. పెద్ద మొత్తంలో విక్రయించిన వారికి ప్రత్యేక ప్రత్యేక రాయితీలు కూడా ఇచ్చారు. ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో 3,800 టోకెన్లు విక్రయించారు సంక్రాంతి రోజున. అబ్బా, ఇది పులివెందుల్లో వేంపల్లిలో ఒక ఇల్లు అమ్మడానికి ఆ వ్యక్తి టోకెన్ల ద్వారా ఇచ్చాడు. 500 మంది దగ్గర, అంటే ఆ ఇంటి వాల్యూ 25 లక్షలు ఎంతో ఉంటే, అంటే నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియదు, మా ఫ్రెండ్ చెప్పాడు అనమాట. ఆ ఇంటి వాల్యూ 28 లక్షలు ఎంతో ఉంటే అది ఫస్ట్ బేరం పెడితే ఎవరు రాలేదని చివరికి టోకెన్ ధర 500 నిర్ణయించి మీరు టోకెన్లు తీసుకోండి, నేను లాటరీ వేసి ఎవరికైతే ఇల్లు ఇచ్చేస్తానంటే, అంటే ఆ టోకెన్లు ఒక 1000 మంది కొన్నారనుకోండి 50 లక్షలు వస్తుంది, 500 మంది కొన్నారనుకోండి 25 లక్షలు వస్తుంది. అలా ఆ టోకెన్ దాదాపుగా 300 మంది ఎంతమందికి ఇచ్చారనేది తెలీదు, కానీ ఒకరికి డ్రా తీసి ఒకరికి ఇల్లు ఇచ్చేసాడు. అంటే 500 పెట్టి టోకెన్ కొంటే 28 లక్షలు ఇల్లు వచ్చింది, మిగిలిన వాళ్ళు నష్టపోయారు. సో ఇక్కడ కూడా అదే పద్ధతిలో కోటి రూపాయల వరకు విలువైన 95 సెంట్ల భూమిని అమ్మడానికి టోకెన్ పద్ధతిలో ఇచ్చాడనమాట. <laughs> సో ఇది మంచి విధానమా కాదా, చట్టబద్ధమా కాదా అనేది నాకైతే తెలీదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇల్లు ఉందండి, 50 లక్షల ఇల్లు, నేను దాన్ని అమ్మాలనుకుంటే నాకు బేరం రాలా, నేనేం చేస్తాను, ఆ 50 లక్షలు నాకు రావాలి కాబట్టి నేను ఒక 1000 టోకెన్లు ఒక్కొక్క టోకెన్ 5 రూపాయలు చొప్పున 500 రూపాయలు చొప్పున అమ్ముతా. సో నాకు 50 లక్షలు నాకు వచ్చేస్తాను, నాకు సేఫ్. ఆ 1000 టోకెన్లు ఎప్పుడో ఒకరోజు చూసుకొని లక్కీ డ్రా తీస్తాను, అందులో ఒక టోకెన్ తీస్తే ఆ ఒక టోకెన్ వ్యక్తికి ఆ 50 లక్షలు ఇల్లు ఇచ్చేస్తాము. మిగిలిన 999 మంది లాస్ అవుతారుగా. ఆ ఒక వ్యక్తికి మాత్రం 500 రూపాయలు పెడితే ఇల్లు వచ్చేస్తుందిగా. సో ఇక్కడ ఒక వ్యక్తి లబ్ధి పొందుతున్నాడు మిగిలిన 999 మంది డబ్బుల ద్వారా. ఆ 500 పెద్దగా భారం కాదు ఆ 999 మందికి, కానీ ఈ ఒక్క వ్యక్తికి మాత్రం లైఫ్ సెటిల్ అయినట్టే. సో ఇది చట్టబద్ధమా కాదా, మంచిదా కాదా అనేది నాకైతే తెలియదు, కానీ చాలా వరకు జరుగుతుంది. అంటే పోలీసులు వద్దన్నారంట. పోలీసులు రంగప్రవేశం చేసి టోకెన్ల విక్రయాలు ఆపేయాలని స్పష్టం చేయడంతో ఇప్పటి వరకు వాటిని కొనుగోలు చేసిన వారికి నగదు వాపసు చేస్తున్నారంట. ఇది ఒక రకంగా లాటరీ టైప్ కదా, లాటరీ చట్టబద్ధం కాదు కదా, కాబట్టి ఒప్పుకోలేదు. టీటీడీ భూ మార్పిడిలో పిల్కొట్టువేత, ఆతిథ్యం ఇవ్వనున్న రిషికొండ.
ఏ ఏ మండలాలు ఇంతకీ? కలువాయి, సైదాపురం, రాపూర్ మండలాలను పునర్వ్యవస్థీకరణలో తిరుపతి జిల్లాలోని గూడూరు డివిజన్లో విలీనం చేశారు. అయితే ఈ నిర్ణయాన్ని 3 మండలాల ప్రజలు వ్యతిరేకించడంతో వాటిని నెల్లూరులో కలిపారంట. ధర్మవరంలో కూడా ఇది జరిగిందంటండి జగన్ పుట్టినరోజున. అయితే ఇది గతంలో టీడీపీ వాళ్ళు కూడా చేశారు అని నాకు కొన్ని వీడియోలు వచ్చాయండి. అవి నిజమో కాదో నాకైతే తెలీదు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా సేమ్ ఈ తరహా జరిగింది అని కొన్ని వీడియోలు వచ్చాయి. నా దగ్గర వీడియోలు ఉన్నాయి. కాకపోతే అవి నిజమా కాదా అనేది అయితే ఏమో ఏఐ క్రియేట్ చేశారా అనేది నాకైతే క్లారిటీ లేక నేను దాని మీద వీడియో చేయలే. అంటే రాయలసీమలో ఇది సాధారణంగానే చేస్తున్నారు అని అంటున్నారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో ఇదండి 3 పత్రికల్లో ఉన్న 4 పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన మ్యాగజైన్కి సంబంధించి అండ్ మీటప్కి సంబంధించిన అప్డేట్స్ మీకు రేపు పోస్ట్ చేస్తాను, ఎన్నో తేదీ ఏంటనేది. Thank you. Magazine కావాలి అనుకుంటున్న వాళ్ళు మీకు జనవరి 10వ తేదీ నాటికి మీకు డెలివరీ అవుద్దండి. మ్యాగజైను మీ పోస్టల్ అడ్రస్కి డెలివరీ అవుద్ది. సో మ్యాగజైన్ మన GunduSoodhi Channel ద్వారా రాబోతున్న మంత్లీ మ్యాగజైన్ మీకు కావాలి అనుకుంటే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఇది మనం మన ఛానల్లో వస్తున్న విశ్లేషణల కంటే దీనిలో కొంచెం డెప్త్గా అదనపు సబ్జెక్టులన్నీ మ్యాగజైన్లో ఉంటాయన్నమాట. సో కొత్త ప్రయత్నం చేస్తున్నాము, ఇప్పుడు వరకు లేవు పొలిటికల్ అండ్ పరిపాలనా పరమైన మ్యాగజైన్లు ఇప్పుడు వరకు లేవు. ఇది ఒక కొత్త ప్రయత్నం. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you very much. ఆ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు మ్యాగజైన్ ధర ఎంత, ఎలా పే చేయాలి, మీకు ఎప్పటికి పంపిస్తాం అనేది చెప్తారు. Thank you.